పరిచయం ఉన్నారు. ఎందుకంటే మొన్న కూడా మనకి శివాలయంలో ఎంతో బాగా అద్భుతంగా మన దేవాలయాల గురించి, వాటి విశిష్టత గురించి, మనం ఎలా ఉండాలి, ఎలా బతకాలి అనే దాని గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు నారాయణ స్వామి గారు. వాళ్ళకి పొలం ఉంది, పనులు ఉన్నాయి, సంసారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మనలాగానే ఉన్నాయి వాళ్ళకు కూడా. కానీ దైవం కోసం ఒక కేటాయించారు వాళ్ళు. మనం పుట్టాము, పోయాము, భూమి మీదకి వచ్చాము, పోయాము, ఒక సార్థకత ఉండాలనే భావం తెలిసిన వ్యక్తి, 10 మందికి చెప్పగలిగిన వ్యక్తి, 10 మందిని మనం ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. పాపం మొన్న ఒక చిన్న పాప, పసిపాప, ఏం తెలియదు వాళ్ళకి, గుండెకి బెజ్జం పడ్డది. ఏం చేయాలి దానికి? వైద్యం చేయించుకోవాలి. దేవుణ్ణి స్మరించుకోవడం తప్పేం కాదు. యేసు ప్రభు అయినా సరే, రాముల వారైనా సరే, శివయ్య అయినా సరే, బ్రహ్మంగారైనా సరే, ఎవరైనా సరే స్వామివారిని తలుచుకోవాలి. మనం చేయించాల్సింది ఆపరేషన్ చేయించాలి.
మన సైన్స్ని ఆధ్యాత్మికతని రెండు జోడించాలి.
ఆ సైన్స్ ఇచ్చింది కూడా ఆ భగవంతుడే మనకి.
అవును అవును.
ఈ మూలికలు ఇవన్నీ రూపంలో ప్రతి దాంట్లో మన సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా మనకు ఉపయోగపడేదే.
ఎవడు చనిపోయాడు?
జంతువులు కూడా ప్రతిదీ ఉపయోగపడేదే. పాము కూడా మనకు ఉపయోగపడేదే. మన పాము అవపడడం తక్కువ చంపేస్తాం. మనకి పాము అవపడంగానే టక్కుని చంపేస్తాం. కానీ పాముని చంపటం వల్ల మన భూమిలో కొన్ని ఎలుకలు ఇవన్నీ ఉంటాయి, అవి వాటి వల్ల మన పంట దెబ్బతింటది. అలాగనే వీళ్ళు ఏం చేశారంటే ప్రభువుని పూజించారు వాళ్ళు. పాపం వాళ్ళు తప్పేం లేదు, దేవుని పూజించడం తప్పు లేదు, వాళ్ళ తప్పు నేను తప్పు పట్టట్లా. వాళ్ళు చెప్పిన విధానాన్ని పాటించడం వల్ల పిల్లగాడు చనిపోయాడు.
చాలా మంది జరుగుతుంది.
ఎలా చనిపోయాడంటే యేసు రక్తం అని ఒక బాటిల్ కొబ్బరి నూనె బాటిల్ ఇస్తారు. ఆ పిల్లగాడిని 15 రోజులు చర్చిలోనే ఉంచి, చర్చిలో పండేసి స్వామివారిని సేవించండి మీరు, మీ అబ్బాయి గుండె బెజ్జం బూడిపోతుందని చెప్పారు. అది చెప్పడం వల్ల పాపం వాళ్ళు అమాయకులు కదా, నమ్మేశారు. నమ్మటం వల్ల ఏమైంది, అది లంగ్స్ అంటే ఊపిరితిత్తులు, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళింది ఆ కొబ్బరి నూనె పొరపాటం వల్ల. అది ఎందుకంటే వాళ్ళు రెస్పిరేషన్ అది ఎక్కువగా ఉంటుంది, ఊపిరి తీసుకోవటం, గుండెకి బెజ్జపడటం వల్ల అట్లా అనేది ఉంటుందన్నమాట. అప్పుడు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఆ పిల్లగాడు లంగ్స్ దెబ్బతిని కోమా స్టేజ్కి వెళ్ళాడు. స్టేజ్కి వెళ్ళినప్పుడు అప్పుడు అంబులెన్స్లో వేసుకొని 4-5 హాస్పిటల్ డిలే చేశారు. ఎందుకు చేశారంటే ఆ అబ్బాయి ఎలాగైనా చనిపోతాడు, హాస్పిటల్కి వెళ్తే ఏం చెబుతారు, ఇట్లా లంగ్స్లోకి కొబ్బరి నూనె పోవటం వల్ల చనిపోయారని చెబుతారు. అప్పుడు ఆ పాస్టర్కి ఇబ్బంది అయింది. అందుకని చనిపోయిందా తిప్పారు హాస్పిటల్ అక్కడ ఇక్కడ ఇక్కడ అని.
ఆయన చనిపోయాడు. మీరు సక్రమైన నియమం ఉండలేదు అది ఇది అని చెప్పి మాఫీ చేశారు. అది పెద్ద ఇష్యూ అయింది, పేపర్లో వచ్చింది, అన్నీ జరిగినాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మూఢత్వం ఉండకూడదు. శివయ్య కావచ్చు, బ్రహ్మంగారి స్వామి కావచ్చు, రాముల వారు కావచ్చు, ఎవరైనా కావాలి, మన పని మనం చేసుకోవాలి. వాళ్ళ స్వార్థం కోసం మనల్ని బలి పశువుగా వాడుకుంటున్నారు. మీకు జ్వరం వచ్చి ఒక 20 రోజులు తగ్గలేదనుకో, ఎమ్మట మీ ఇంటికి వస్తాడు ఒక పాస్టరు, ఎమ్మట వస్తాడు. మీ అబ్బాయి పెళ్లి కాలేదనుకో వస్తాడు. 4 రోజులు కాలు ఇరిగి మంచంలో ఉందనుకో వస్తారు వాళ్ళు. వచ్చి చర్చికి రండమ్మా మొత్తం తగ్గిపోతాయి, మన ఆంగ తగ్గింది ఏమో తగ్గిందని చెప్తారు. అది తప్పు. వాళ్ళు చెప్పకూడదు, ఇక్కడ దేవాలయాల్లో చేసే పూజారులు చెప్పకూడదు, అలా ఎవరు చెప్పకూడదు. సృష్టి ధర్మం సృష్టి ధర్మం జరుగుతూనే ఉంటుంది. అలా మూఢనమ్మకాల జోలు పోవద్దు దయచేసి. ఎవరు దేవుణ్ణి నమ్ముకోండి, తప్పు లేదు. ఇట్లాంటి మూఢనమ్మకాలపై బలి తీసుకోవటం వల్ల పిల్లలు చాలామంది, ఇప్పుడు మన ఊర్లో 12 చర్చీలు ఉన్నాయి. ఎందుకున్నాయి? శాస్త్రం గురించి చెప్పటం కుదరటల్లా. ఇప్పుడు మనకు అయ్యగారు ఉన్నారు, ఒక శ్లోకం ఉంది, దానికి అర్థం చెప్పాలి. అర్థం చెబితేనే మనకు తెలుస్తుంది. అవన్నీ కూడా పురాణాలు అన్నీ కూడా అన్ని శ్లోకాల్లోనే ఉంటాయి కాబట్టి మనకు తెలియదు. ఆ భగవంతుడి విశిష్టత మనకు తెలియదు, ఆ శ్లోకంలో ఉన్న అర్థం తెలియదు మనకి. ఎందో ఆయన మంత్రాలు చదువుతుంటాడు, మనం ముచ్చట మనం పెట్టుకుంటాం. ఒక కార్యక్రమం జరుగుతుందంటే అయ్యగారు మంత్రాలు చదువుతూ ఉంటాడు, మన ముచ్చట మనం పెట్టుకుంటూ ఉంటాం. అసలు ఒక్క కార్యక్రమంలో కూడా అక్కడ కార్యక్రమం జరుగుతుంది అంటే మన పనిలో మనమే ఉంటాం. ముచ్చట మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. ఎందుకంటే దానిలో కూడా తప్పు ఉంది. శ్లోకానికి అర్థం చదువుతుంటే శ్రద్ధగా అంటారు. ఇప్పుడు మన స్వామి చెప్పినట్టు మీరు ఒక్కరు కూడా అతను చెప్పేటప్పుడు సైలెంట్గా అతని కళ్ళే చూస్తున్నారు అంటే మీకు అర్థమవుతుంది కాబట్టి, అర్థం కావట్లేదు కాబట్టి మీ పని మీరు చేసుకుంటున్నారు. మొన్న కూడా కళ్యాణం జరిగినప్పుడు మీరు గుర్తుందో లేదో, మీరు గమనించారో లేదో, మొన్న వచ్చిన అయ్యగారు ప్రతి శ్లోకానికి అర్థం చెప్పాడు. అర్థం చెప్పడం వల్ల ప్రతి ఒక్కరు కూడా విపులంగా బాగా చెప్పారని విన్నారు కూర్చొని. అది మనం చెప్పించుకోవాలి అవసరమైతే. ఇలాంటి వారిని వారానికో 10 రోజులకో పిలిపించుకొని మనమే, వాళ్ళు రావటం కాదు, ఇంకా అడుగుతారు, మేము వస్తామండి, మన మతం ఎక్కడికో వెళ్ళిపోతుంది, తర్వాత గుళ్ళు ఉంటాయో లేదో కూడా తెలియదు అనే స్టేజ్కి వచ్చాం. కాబట్టి మనం ఈ అందరూ తెలుసుకొని ముందుకు పోతే మన దేవాలయాలు కూడా ముందుకు బాగా ముందుకెళ్తాము. ప్రతి విషయం కూడా తెలుసుకోండి దయచేసి. మనం ఇలా చెప్పే వాళ్ళని మనం పిలిపించుకోవాలి. ఆయనంతనాయన మా ఫోన్ చేస్తున్నారు, మేము చెప్తాము, ప్రజల్ని మోటివేట్ చేస్తాము, జనాలకు తెలియట్లేదు అనే దాని గురించి కూడా మనం ఇట్లాగనే ప్రతి నెలకోసారో, 15 రోజులకోసారో, 2 నెలలకోసారో ఇలా కార్యక్రమం జరుపుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా గుడికి రావటం అలవాటు చేసుకున్నామంటే పిల్లల ప్రవర్తనలో కూడా మార్పు వస్తుంది. ఒక గుడికి వచ్చిందంటే, ఒక భక్తిలో ఉన్నాడంటే పిల్లగాడు చెడు పనులు చేయడానికి కూడా భయపడతాడు. అదే మెయిన్ కారణం. దేవుడు ఎక్కడైనా ఉంటాడు, మన మనసులో ఉంటాడు, ఇంట్లో ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు దేవుడు. కానీ గుడికి వచ్చే ఈ వాతావరణం చూసి, ఇదంతా చూస్తే ఏమైందంటే వాడు కూడా గొప్ప సంస్కారవంతుడవుతాడు. ప్లస్ చెడు పనులు చేయడానికి, చెడు మార్గంలో పోవడానికి కూడా వాడు వెనుకాడతాడు. మనం కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ పిల్లల్ని డైలీ ఎక్కడ గుడి ఉంటే